ఫ్రెండ్స్ నేను చెప్పా కదా భోగిపళ్ళ పేరంటమని మా ఫ్రెండ్ ప్రశాంతి వాళ్ళ ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వాళ్ళ ఇల్లు, పెద్ద పెద్ద చెట్లు అవన్నీ. నేను చూడు ఆన్ చేయకుండా తీస్తున్నా, బ్రెయిన్ పని చేయట్లేదు. పుష్ప పుష్ప వాళ్ళు పెట్టారే చెరుకు గళ్ళకి నామంలాగా, బాగుంది.
ఈ పళ్ళెం ఖాళీ చేసుకో, తెచ్చిన అలా ఆ పళ్ళెంలో పెట్టుకోలేకపోతే. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఎందుకు మా నువ్వు ఐదో దాని రండి.
పిల్లలు ట్యూషన్కి వెళ్ళారా?
ఈరోజు
హాయ్. ఎవరు తెలుసా నేను?
నమస్తే, నాకు చెప్పండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అబ్బా అబ్బా భలే భలే భలే.
నమస్తే, నాకు చెప్పండి. ఆంటీ here, మా పెద్ద దిక్కు ఆంటీ.
పెళ్ళైంది కదా అందుకని ఆంటీ నా పాపం.
సరే, టీచర్ టీచర్ పెట్టు పెట్టుకో, అందరు తెలియాలి.
ఓ ఈ బాయ్ చెప్పు. అమ్మో అలిగింది అమ్మాయి.
ఎక్కడైతే శృతి ఆంటీ కాదు, అంతమంది ఏం కాదు, అది ఇక్కడ కూర్చుంటే ఆంటీ.
జూమ్ చేసా. ఓయ్ గగనా.
మా ఆయన కనుక్కుంటున్నాడా? నాకు వచ్చిందని తెలియదు ఆయన.
ఫ్రెండ్స్ వీళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. అట్రానా? సరే వస్తున్నా ఉండు. చాలా బాగుంటుంది మా ఫ్రెండ్ ప్రశాంత్ వాళ్ళ ఇల్లు. ఇదంతా పెద్ద బిల్డింగు. నెక్స్ట్ ఈ పక్కన కావాలని వాళ్ళు హౌస్ ఉంటే హౌస్ కొనుక్కొని ఒక గార్డెన్ లాగా చేసుకున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. పగటిపూట ఎప్పుడైనా నేను వీడియో తీస్తాను ఇదంతా. ఈ ప్రశా ఈ ఈ ఫ్రెండ్ మొన్న కాశీ మనతో వచ్చారు, కాశీ కూడా వచ్చారు మనతోటి. అంతకుముందు తెలుసు, మొన్న కాశీ వచ్చినాక ఇంకా బాగా క్లోజ్ అయిందనమాట. ఫిఫ్టీన్ డేస్ కలిసి ఉంటాం కదా, అట్లా బాగా క్లోజ్ అయింది. తమలపాకు చిట్ట ఫ్రెండ్స్, మీకు ఇది పగటిపూట మళ్ళీ వచ్చి ఒకసారి చూపిస్తాను.
ఏయ్ తమలపాకు చెట్టు ఇంత పెద్దది నేను ఎక్కడా చూడలేదు. నిజమే ఫ్రెండ్స్, అసలు అది ఇంకొక చెట్టులోకి ఏమైనా ఇరుక్కుందేమో తెలియట్లేదు. చూడండి, నేను అసలు సగం బెండ్ అయిపోయాను. ఈ ఆకులు మాత్రం తమలపాకు ఆకుల్లానే ఉన్నాయి చూడండి కదా, తమలపాకే కదా. అంటే ఇంకో చెట్టుకి ఏమన్నా క్రీపర్ లాగా ఏమన్నా పాకిందేమో. ఇదిగో అంతా తమలపాకే, బాగుంది. ఈ తాప నేను తప్పనిసరిగా మీకు పగటి పూట చెప్పు. హాయ్ హాయ్, సుకన్య వాళ్ళ మేనల్లుడు కదా, అచ్చం సుకన్య ఆంటీ లాగున్నాడు కదా. హాయ్. నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు లేవు, చిన్న చిన్నవి కూడా లేవు ఫ్రెండ్స్. చూపిద్దామంటే నేను కంపల్సరీ. ఇది ఏమో ములగోరింటా చెట్టు. నేను వీళ్ళని అడిగి ఒక ఒక డే నేను చక్కగా పగటి పూట మీకు ఇదంతా చూపిస్తాను. అంతా గార్డెన్ చాలా బాగుంది అసలు. ఇల్లు అయితే వీళ్ళది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, భలే ఉంటుంది ఇల్లు. మేము వచ్చాము, ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాము. ఇది విరజాజి చెట్టు. ఇది ఇది తామర పూలు అట్టుంది. తామరది మొక్క వేశారు, ఇంకా పూలేమీ రాలేదనుకుంటా. జామకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, జామ చెట్టు. ఇదిగో ముళ్ళగోరింటా చెట్టు, ముళ్ళగోరింటాకి మొగ్గలున్నాయి. ఇదిగో పువ్వు ఉంది, బాగుంది ముళ్ళగోరింటా చెట్టు. ఇంకా ఇవి ఇవి జామకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, పైన మీకు కనిపించట్లేదు రాత్రిపూట. ఇవన్నీ కూడా పూల చెట్లు, బాగుంది. మామిడి చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్ విరజాజులు, విరజాజులు సెంటు సెంటు జాజి ఫ్రెండ్స్, ఇవి సెంటు జాజి. ఇవి ఏంటంటే కొంచెం పింక్ షేడ్లో ఉంటాయి, ఇచ్చినా కూడా కొంచెం పింక్ షేడ్లో ఉంటాయి రెక్కలు కూడా. కాగడ మళ్ళీ లాగా ఉంటుంది అచ్చము, కానీ మంచి స్మెల్ వస్తుంది, భలే బాగా వస్తుంది. అబ్బో చాలా ఉన్నాయి పువ్వులు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్మెల్ మాత్రం బాగుంది. ఇదేదో వెరైటీగా ఉంది ఈ ప్లాంట్. చాలా ఇంట్రెస్ట్ ఉండాలి ఫ్రెండ్స్ మెయిన్ ఈ మొక్కలు పెంచాలంటే. ఏంటిది లోపల సౌండ్ వస్తుంది? గిన్నె కోళ్ళ ఉంది కదా తలిపేసి ఫ్రెండ్స్, గిన్నె కోళ్ళు అంట. అది మీకు అర్థం కావట్లేదు, అది షెల్ఫ్లో ఉన్నాయి కదా. ఇదిగో పైన కూడా ఉన్నాయి, అర్థం కావట్లేదు. ఓకే, అర్థం కావట్లేదు, సౌండ్ మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలందరూ కోలాటం వేస్తారు, చూద్దాం.
గజానన ఆలిసు ఎన్ననో గజానన పార్వతీ సుత గజానన గజానన ఓం గజానన గజానన ఓం గజానన జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. ఇప్పుడు చెప్పలేదు. వచ్చే సంబరాల పండగొచ్చే, పుష్యమాసం పండగొచ్చే, పుణ్యకాలం వచ్చినది.
సూపరు, భలే ఉంది.
గొబ్బియల్లో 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 సూర్యదేవుడు వచ్చినాడు, మకర రాశి చేరినాడు, భోగి మంటలు ఊదినారు, కళ్ళాపి చల్లినారు. గొబ్బియల్లో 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 ముగ్గులెన్నో పెట్టినారు, గొబ్బిళ్ళు పెట్టినారు, గుమ్మడి పూలు పెట్టినారు, తంగెడు పూలు పెట్టినారు. గొబ్బియల్లో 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 బొమ్మల కొలువు పెట్టినారు, భోగిదానమిచ్చినారు, పాడి పంట పండగొచ్చే, ఇంటి నిండా ధాన్యాలు. గొబ్బియల్లో గొబ్బియల్లో మంచి గంధం పూసినారు. గొబ్బియల్లో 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 గరుడు వచ్చే, హరిదాసు వచ్చినాడు, గంగిరెద్దు మేళాలొచ్చి జన్మదేవరొచ్చినాడు. గొబ్బియల్లో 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 దాని వచ్చినది, ధాన్యాలు పొందినారు, దీవించి వెళ్ళినారు, దీవించి వెళ్ళినారు. గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బి వచ్చే
బాగా భయపెట్టావు ఆ పిల్లని.
మాయదారి కృష్ణుడొచ్చి చేసనే, వచ్చి మహిమ చూపునే, వచ్చే కృష్ణుడు వచ్చనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసనే.
ఏమన్నా పిల్లని బాగా భయపెట్టావు.
కాళింది మడుగులోన కలియవాడమ్మ, బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మ. కాళింది మడుగులోన కలియవాడమ్మ, బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మ. రాధాకృష్ణుడు చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు. గోపాలకృష్ణ నుండి పారిపోకురా.
ఏళ్ళు ఏమవుతుంది? రెడ్ అంతా అయిపోతుంది. మీకే అంతే.
ఆ పనులు మేమే
అయితే రెడ్ అయితే అయ్యో సారీ సారీ సారీ.
అటు పక్కకి వెళ్ళండి మీరు.
అదే
ఏయ్, పక్కకి అటు వెనక్కి వెళ్ళు. మిగిలిన వాళ్ళు వస్తారు.
మనం అటు వెళ్దాం. దా, అటుబండి కట్టి
ఆ బిడ్డ.
వాళ్ళ అమ్మాయి వీడియో తీస్తుంది మిమ్మల్ని
రండి రావాలి.
కుడివైపు అన్నప్పుడు మీ ముగ్గురు ఎడవైపు.
లో యదుకుల స్వామికి గొప్పిల్లో, కొలనిలో పరికి గొప్పిల్లో, యదుకుల స్వామికి గొప్పిల్లో, ఆ యదుకుల స్వామికి గొప్పిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె
ఫ్రెండ్స్, ఈ పాట చాలా బాగుంటుంది, చూడండి స్కిప్ చేయకుండా.
వటపత్రములు కోయుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, గుంటలు గుంటలు తవ్వుదమా, గోళీకాయలు ఆడుదమా, గుంటలు గుంటలు తవ్వుదమా, గోళీకాయలు ఆడుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, ఈ స్థలముల కరుగుదమా, వటపత్రములు కోయుదమా, చింత పిక్కలు ఆడుదమా, చిరు చిరు నవ్వులు నవ్వుదమా, చింత పిక్కలు ఆడుదమా, నవ్వులు ఆడుదలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, చెమ్మ చెక్కలు ఆడుదమా, చక్కిలి గింతలు పెట్టుదమా, చెమ్మ చెక్కలు చెమ్మ చెక్కలు ఆడుదమా, చక్కిలి గింతలు పెట్టుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, దాగుడు మూతలు ఆడుదమా, తలుపు చాటున దాగుదమా, మూతలు ఆడుదమా, తలుపు చాటున దాగుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయమా చాటున దాగుదమా, కోతి కొమ్మచ్చి ఆడుదమా, కొమ్మ చాటున దాగుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, చల్లని గంధము తీయుదమా, సఖియా మెడలో పూయుదమా, చల్లని గంధము తీయుదమా, సఖియా మెడలో పూయుదమా, అటవీ స్థలములు కరుగుదమా, వటపత్రములు కోయుదమా, పూల దండలు గుచ్చుదమా, దేవుని మెడలో వేసదమా, పూల దండలు గుచ్చుదమా, దేవుని మెడలో వేసదమా.
కోస్తున్నారు. ఓ అయ్యో, చక్కర కింద పెట్టుకోండి.
అటరితము వినవే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుని జననమందే అందరి కోర్కెలు తీర్చేనే, అందరి కోర్కెలు తీర్చేనే. గోపికల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. గురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూసి సమరమందు దుఃఖితుడైన పార్థుని చూసి హితము చెప్పి వీరుని చూసేనే, కాదని కోర్కెలు తీర్చేనే. దరిద్రుడైన కుచేలునకు సంపదనిచ్చే ఈ మాధ
అటీనా
మన పసి బాలురకు పోయి పండ్లు పోయుదా.
కృష్ణయ్య అమ్మ కృష్ణయ్య తీసుకో. కాళ్ళకి దండం పెట్టుకో, కాళ్ళకి దండం పెట్టుకో. అమ్మ భయపడ్డా. దా దా ఇంకట దానన్న.
పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దుల ముద్యని తీయని పండ్లై
పోయించుకోండి, ఇంకోసారి పోయించుకోండి.
జల జల జల
ఇప్పుడు
తలపై ఎన్నో తల్లి.
అటుకుల సద్ది
అలాగే మనందరం వెనక్కి కొంచెం స్టెప్ వేసేద్దాం.
అలాగే పోయి.
వెన్న
వస్తున్నా ఒక నిమిషం.
అయ్యా.
Hi and then bye also.
Okay.
అటుకుల సద్ది కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం అట.
వేలకేమో పెట్టమన్నారు.
నా చేతికి రాలా.
అదే.
తిరిగి బాగా తిరిగి
ఫ్రెండ్స్, పేరంటం అంతా అయిపోయినాక జస్ట్ మేము ఒక రెండు మూడు రీల్స్ తీసాము. ఈ రీల్స్ మేము జస్ట్ వీడియో తీసింది మా పాప, తర్వాత పాట ఎడిట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టామన్నమాట. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ Tenali all in one creation అని ఇన్స్టాగ్రామ్ చూడండి. ఇది ఫ్రెండ్స్, చక్కగా మాకు ఈ సంక్రాంతి రోజుల్లో చక్కగా రోజుకో పేరెంట్ దగ్గరికి వెళ్తున్నాము. చక్కగా సరదా సరదాగా గడుస్తుంది. పేరెంట్ అయిపోగానే ఒక రెండు మూడు రీల్స్ చేసుకుంటున్నాము. బాగుంది కదా ఫ్రెండ్స్. వాటి మా ఫ్రెండ్ ప్రశాంతి వాళ్ళ ఇంట్లో గోపి సంది గొబ్బిళ్ళ పేరంటం. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.